china AI deep seek దెబ్బకు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ సంపద మంచులా కరిగిపోయింది. ఒక్క నెలలో ఏకంగా $90 బిలియన్ ఆవిరైపోయాయి. ఇతనితో పాటు మెటాబాస్ మార్క్ సంపద కూడా $11 బిలియన్ కరిగిపోయింది.
తాజాగా ప్రపంచాన్ని కుదిపేసిన AI technology DeepSeek. China వాళ్ళు ప్రవేశపెట్టిన ఈ ఏఐ స్టార్టప్తో అమెరికా కంపెనీలన్నింటినీ షేక్ చేసింది. దీన్ని దెబ్బకు టెక్ దిగ్గజాలు డబ్బులు ఉఫ్ మని మాయమైపోయాయి. ఇందులో ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అందరికంటే ఇతనికే పెద్ద దెబ్బ పడిందని సమాచారం. డీప్సీక్ దెబ్బకు ఎలన్ మస్క్ సంపద ఒక్క నెలలోనే 90 మిలియన్లు తగ్గిపోయింది. ఇతనితో పాటు ఎన్విడియా, మెటా అధినేతల ఆస్తులు కూడా భారీగానే తగ్గాయని తెలుస్తుంది. నిజానికి ఈ ఏడాది మొదట్లో ప్రపంచ ధనవంతుల ఆదాయాల్ని భారీగా పెరిగింది. అయితే ఈ ఆనందం ఎక్కువసేపు కూడా నిలవనివ్వలేదు చైనా ఏఐ డీప్సీక్. దీని దెబ్బకు టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ నికర సంపద $433 బిలియన్ ఉండగా నెలాఖరు నాటికి $349 బిలియన్ తగ్గింది. అంటే దాదాపు $90 బిలియన్ సంపదను ఆయన కోల్పోయారు. ఇక ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హువాంగ్ సంపద $20 బిలియన్, మెటా సీఈఓ జుకర్బర్గ్ నికర ఆస్తులు దాదాపు $11 బిలియన్, ఒరాకిల్ చైర్మన్ లారీ ఎలిసన్ $27.6 బిలియన్, గూగుల్ వ్యవస్థాపకుడు లారీ పేజ్ నికర సంపద $6.3 బిలియన్ తగ్గిపోయింది. దీంతో ప్రపంచ కుబేర్ లిస్టులో వారి స్థానాలు 1 లేదా 2 తగ్గిపోయాయి. చైనాకు చెందిన డీప్సీక్ అనే స్టార్టప్ సంస్థ సంచలనం సృష్టించింది. తక్కువ ఖర్చు, హై ఎఫిషియన్సీ ఏఐ మోడల్ని ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది. ఈ ఏఐ అసిస్టెంట్ ఇప్పుడు చాట్ జీపీటీని అధిగమించి అమెరికాలోని యాపిల్ యాప్ స్టోర్లో టాప్లో నిలిచింది. డీప్సీక్ను ఇతర ఏఐ మోడల్స్తో పోలిస్తే ప్రాంప్ట్కి సమాధానం ఇచ్చే ముందు రీజనింగ్ ఇస్తుండడం, ఇతర మోడల్స్కి డీప్సీక్ R1కి మధ్య ఉన్న ప్రాధాన్యత వ్యత్యాసం, సక్సెస్ఫుల్ ఓపెన్ ఏఐ టెక్నాలజీతో ఇది సమానంగా పనిచేస్తుందని సంస్థ చెబుతుంది.